సో prerana టైం అయితే అస్సలు బాగాలేదండి ఫుడ్ విషయంలో, ఎస్పెషల్లీ కిచెన్ విషయంలో. కావాలని prerana ని ట్రాప్ చేస్తున్నారు గొడవలకి తేజ వాళ్ళు. అమ్మాయి పడిపోతుంది ఆ ట్రాప్లో. నిజంగా ఇవాళ అయితే prerana తప్పు లేదు ఆ ఫుడ్ విషయంలో నాకు అనిపించింది. జనరల్గా నేను ఎప్పుడు preranaకు సపోర్ట్ చేయను. మళ్ళీ మీరు ఎవరైనా మీరు preranaకు సపోర్ట్ అని అడగకండి. నేను preranaకు ఎప్పుడు, preranaకే కాదు, నేను ఎవరికి ఎప్పుడు సపోర్ట్ చేయను. నాకు ఎవరిది నెగిటివ్ అనిపిస్తే వాళ్ళు చెప్తా. బట్ ఈ రోజు అయితే నాకు prerana తప్పు లేదు, కావాలనే వాళ్ళు గొడవ పడ్డారు, తేజ కావాలనే గొడవ పడ్డాడని నాకు అనిపించింది. అక్కడ యాక్చువల్గా ఏం జరుగుతుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లెయిన్ దోశ, చీజ్ దోశ తినే వాళ్ళకి ఒక చీజ్ దోశ. కానీ prerana ఏం ఆలోచిస్తుందంటే టైం ఎలాగో ఉంది కాబట్టి సఫిషియెంట్గా ప్లెయిన్ దోశ తినే వాళ్ళకి ఒక దోశ సరిపోదు, సో రెండు రెండు దోశలు వేస్తాను ప్లెయిన్ దోశ అంటే ఎవరు ఈ రోహిణి తేజ వీళ్ళ కోసం అనమాట. రెండు రెండు దోశలు వేస్తుంది. ఆ లోపల నబీల్ వాళ్ళు చీజ్ దోశ ఒక దోశ తింటుంటారు కదా, వాళ్ళకి అది యమ్మీగా అనిపిస్తుంటే రోహిణి విని నాకు కూడా చీజ్ దోశ కావాలి అంటే prerana ఏమంటుందంటే నీకు రెండు దోశలు వేసేసాను ప్లెయిన్ దోశలు అనేసి గబుక్కున అనేస్తుంది అనమాట అమ్మాయి ఆ మాట. ఇక్కడ తేజ ఒక పాయింట్ అడుగుతా, అసలు నిన్ను రెండు దోశలు ఎవరేమన్నారు, నువ్వు వేయాల్సింది ఒక దోశే కదా, రెండు దోశలు ఎట్లా వేస్తావు ఒక్కొక్కరికి, నిన్ను అడిగారా? ఫస్ట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క దోశ వేసి తర్వాత టైం ఉంటే ఇంకొకరికి ఇంకొకటి ఇంకొకటి వేసుకుంటా వెళ్ళాలి కదా అన్నట్టు తేజ ఇన్వాల్వ్ అయిపోతాడు అనమాట. మళ్ళీ prerana అంటది సరే ఈ దోశ మీద నేను చీజ్ వేసి నీకు చీజ్ దోశ చేసిస్తాలే అనేసి. అక్కడ prerana వాయిస్ కూడా అట్లా ఏమి ఉండదు, రోహిణి వాయిస్ ఎలా ఉందో అదే రియాక్షన్ prerana ఇస్తుంది, అంతేగాని అక్కడ రూడ్గా ఏమి ఉండదు అనమాట. సో రోహిణి హర్ట్ అయిపోతుంది, అందుకు హర్ట్ అయిపోయి ఇంకా నేను ఆమె తినను, నేను ప్లెయిన్ దోశ తింటాను అనేసి. ఈ మధ్యలో ఎవరో అంటారు తేజ నేను ప్లెయిన్ దోశ చీజ్ దోశ తినేలా అంటే చీజ్ దోశ తినేవాళ్ళు ప్లెయిన్ దోశ తినరంటే వాళ్ళు తినరా నువ్వు తినవా చెప్పు అనేసి తేజ అంటాడు అనమాట. అసలు నువ్వెందుకు వస్తున్నావు ఈ టాపిక్లో అనేసి prerana అంటది అనమాట. అక్కడ యాక్చువల్గా preranaతో కావాలని తేజ గొడవ పడాలని చూశాడు. తేజ ఎప్పటి నుంచో కూడా జోక్గా జోక్గా కూడా అంటుంటాడు, prerana నువ్వు కిచెన్లోకి రా, నువ్వు వస్తే నాకు పాయింట్స్ వస్తాయి, ఒక గంట ఉంటే ఒక పాయింట్ వస్తుంది, ఒక రోజంతా ఉంటే అందరికీ పాయింట్లు వస్తాయి అని అంటూ ఉంటాడు. తేజ ట్రాప్లో prerana పడుతుంది, అర్థం చేసుకోవాలి వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి అనేసి అమ్మాయి అర్థం చేసుకోలేకపోతుంది. సో అనుకున్నట్టుగానే ఆ గొడవను పెద్ద చేశాడు. ఇంకా అందరూ వచ్చేసారు, రోహిణి ఆర్గ్యూ చేసేసింది, ఇంకా prerana పాపం ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది, pridhvi విష్ణు ఓదారుస్తున్నారు. మధ్యలో తేజ ఇంకా రెచ్చిపోయి నేను ఒక్కడిని మాట్లాడుతుంటే ఏంటి అందరు కలిసి నా మీదకి వచ్చేస్తున్నారు ముగ్గురు ముగ్గురు, ఇదైతే పచ్చి అబద్ధం, ఎవ్వరూ రారు, నబీల్ వచ్చి ఫుడ్ గురించి ఎందుకు వదిలేసేయి అంటే దానికి అంత పెద్ద సీన్ చేస్తాడు. అక్కడ vishnupriya ఎప్పటి నుంచో అక్కడ ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట, తినడానికి దోశ వేయించుకోవడానికి. vishnupriya అదే చెప్తుంది, నేను అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను దోశ వేయించుకోవడం కోసము అన్నట్టుగా vishnupriya చెప్తుంది అనమాట. సో అప్పుడు నబీల్ అడుగుతాడు, నువ్వు ఎందుకు నా మీద అరుస్తున్నావు తేజ అంటే, నేను నీ మీద అరవట్లేదు, నా వాయిస్ గట్టిగా వినిపించాలంటే మీరు ముగ్గురులో నాకు వినిపించదు కదా, సో నేను వన్ బై వన్ చెప్పలేను కాబట్టి నాకు గట్టిగా అరిస్తే నీకు నా వాయిస్ వినిపిస్తుంది అనేసి గట్టిగా అరుస్తున్నానంటే నాకైతే నువ్వు నన్ను అరిచినట్టే అనిపించేసింది అనేసి తేజ నబీల్ అంటాడనమాట. తేజ ఏమంటే నేను అరిచాను కాకపోతే నీకు వినిపించాలని అరిచాను, నిన్ను అరవాలని కాదు అనేసి అంటాడనమాట. ఈ లోపల పాపం prerana ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. pridhvi ఇంకా vishnupriya prerana ఓదారుస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఇప్పుడు టేబుల్ దగ్గరికి gautham, nikhil, pridhvi కాదు, gautham, nikhil, నబీల్, తేజ, అవినాష్, రోహిణి ఉంటారనమాట. అక్కడ ఇంకా తేజ ఏం చెప్తుంటాడంటే అందరికీ అసలు ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్ చూసారా మీరు అమ్మాయి ఎలా నేను నీకు 2 దోశలు వేసేసాను అనిందో అది కానీ చూస్తే అసలు మీరు ఆ అమ్మాయి ప్లేస్ రోహిణి గారు నేను మీ ప్లేస్లో నేను కానంటే నేను అసలు ఊరుకోను, అవినాష్ గారు మీరుంటే అసలు ఊరుకోరు, అసలు ఏంటి ఆ ఎక్స్ప్రెషన్స్. నిజంగా ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్స్ అలా పెట్టలేదు, కావాలని తేజ రోహిణి గారు మీరు కాబట్టి ఊరుకున్నారు, నేనైతే ఊరుకోను అనేసి రెచ్చగొట్టేస్తున్నాడు అందరినీ. మళ్ళీ రోహిణి ఏమంటదంటే నేను ఏమనలేదు, యాక్చువల్గా ఏం జరిగిందంటే ఇప్పుడు నిన్న ఫ్రైడ్ రైస్ అడిగారు కదా, దానికి మేము ఏమన్నామంటే ఇప్పుడు ఫ్రైడ్ రైస్ తింటే రేపొద్దున నీకు బ్రేక్ఫాస్ట్ ఫ్రైడ్ రైస్ ఉండదు కాబట్టి నువ్వు ఆలోచించుకొని మాత్రమే అన్నాను అంటది. యాక్చువల్గా రోహిణి అక్కడ అబద్ధం చెప్తుంది. రోహిణి ఏమంటదంటే prerana వాళ్ళు వెళ్ళి ఫ్రైడ్ రైస్ అడుగుతుంటారు అవినాష్కి చేస్తుంటే, అవినాష్కేమో అవినాష్కి కావాల్సిన ఫుడ్ ఎప్పుడంటే అప్పుడు చేసిస్తారు. అదేమన్నా అంటే ఆయన ఆనియన్ తినడు, అది తినడు, ఇది తినడు అంటే పక్కన వాళ్ళకి అనిపిస్తుంది కదా, ఇప్పుడు ఏదైనా ఒక టేస్టీ ఐటమ్ చూస్తూ ఉంటే మనకు కూడా తినాలన్న ఒక ఫీలింగ్ కలుగుతుంది కదా. సో prerana వెళ్ళి ఏమడుగుతుందంటే నేను కూడా ఫ్రైడ్ రైస్ చేసుకునేదా, నా ఎగ్ తెచ్చిచ్చేదా, నా రైస్ తెచ్చిచ్చేదా, అందులో కలుపుతారా అని అడుగుతుంది. రోహిణి ఏమంటుందంటే లేదు లేదు prerana, అది కుదరదు, ఇప్పుడు అందరూ అడుగుతారు, నువ్వు అడిగితే అక్కడ బెండకాయ కూర వేస్ట్ అయిపోతుంది, చేసిన వంట అంతా వేస్ట్ అయిపోతుంది, వద్దు వద్దు అనేసి చాలాసార్లు అంటది. ఈ మాటే అంటది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ఇప్పుడు ఏం చెప్తుందంటే రోహిణి లేదు లేదు తను బ్రేక్ఫాస్ట్ నీకు ఉండదు అనేసి ఈ మాట అంటది. ఎప్పుడో చాలా చివర్లో ఫైనల్గా నైట్ అంటది. కానీ ఫస్ట్ అంతా చెప్పేది ఏంటంటే నీకు మళ్ళీ ఇప్పుడు నువ్వు అడిగితే అందరూ అడుగుతారు, ఆ బెండకాయ కూర వేస్ట్ అయిపోతుంది, పప్పు వేస్ట్ అయిపోతుంది అన్నట్టుగా చెప్తుంది అనమాట. సో prerana దానికైతే హర్ట్ అయింది. సో అది కదా, తర్వాత అది అయిపోయింది. ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటుంది రోహిణి, ఇట్లా నేను అన్నాను రేపొద్దున మీకు బ్రేక్ఫాస్ట్కి ఫ్రైడ్ రైస్ ఉండదని, అందులో నా తప్పేముంది అన్నట్టుగా రోహిణి చెప్తా ఉంటుంది. ఈ లోపల gautham అందుకొని ఫుడ్ అనేది సెన్సిటివ్ మ్యాటర్, కొందరు ఇప్పుడు చికెన్ అది తింటారు, చికెన్ తినని వాళ్ళు ఏదో పన్నీరో అది ఇది చేసుకుంటారు, కొంతమంది ఆనియన్ తినరు, అలాంటి వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్టు చేసుకొని ఇవ్వాలి, సెన్సిటివ్ మ్యాటర్ అనేసి అక్కడ gautham ఏదో ఒక పాయింట్ చెప్తాడు. ఈ లోపల నబీల్ ఉండేసి అలా కాదు, ఆవిడేం ఫీల్ కాలేదు, ఆ ఉద్దేశం ఏంటంటే 2 ప్లెయిన్లు దోశలు వేసేసాము, దాని మీద చీజ్ వేస్తాననింది ఆమె అనేసి నబీల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ తేజ అక్కడ pridhvi కూర్చొని తింటా ఉంటే, బ్రో ఇప్పుడు అది కాదు బ్రో, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మీరు ముగ్గురు వచ్చారు, అప్పుడు నాకు ఎలా ఉంటుంది, నాకు గ్రూప్గా వచ్చినట్టు ఉంటుంది అంటే నేను ఆలోచిస్తున్నా అసలు pridhvi ఎక్కడ వచ్చాడా అనేసి. pridhvi అంటే నేను ఎక్కడ వచ్చానంటే ఆహాహా ఎగ్జాంపుల్గా చెప్తున్నా, మీరు ముగ్గురు నా మీదకి వస్తే నాకు ఎలా ఉంటుంది, నా పైకి వచ్చినట్టు ఉంటుంది కదా అంట. నిజంగా తేజ అయితే జస్ట్ ఏ పాయింట్లో gautham హైలైట్ అయ్యాడో అని ఆలోచించాడు. yashmi విషయంలో ఇంకా ఈ prerana విషయంలో బాగా పాజిటివిటీ వచ్చేసింది, preranaకి కొంచెం రెచ్చగొడితే అమ్మాయి ఏదన్నా మాటలు వదిలేస్తుంది, ఆ వేలో నాకు పాజిటివిటీ వస్తుంది అని gautham గేమ్ ప్లేని బాగా డీకోడ్ చేశాడు. అదే తను కూడా ఇప్పుడు అప్లై చేస్తున్నాడు అనమాట. preranaని కొంచెం అనేసి రెచ్చగొట్టేస్తే తను మనకి మాటలు ఈజీగా లూజ్ అయిపోతుంది, డెఫినెట్గా ఆడియన్స్ దగ్గర అమ్మాయి బ్యాడ్ అవుతుంది, నేను గుడ్ అయిపోతాను, ఇప్పుడు రోహిణి కోసం నేను స్టాండ్ తీసుకున్నాను, ఆ టైప్లో తను ఆలోచించి చేసేసాడు అనమాట.
సో prerana కూడా వాళ్ళ ట్రాప్లో పడిపోయింది. నాకు అసలు అనిపిస్తుంది ఈ prerana నబీల్ ఎంత అమాయకులు కాకపోతే అసలు వీళ్ళ మీద ఎవరో బయట నుంచి వచ్చి అంత స్పెషల్ ప్రేమ ఎందుకు చూపిస్తున్నారు? ఇప్పుడు రాయల్స్ రాగానే వీళ్ళిద్దరి మీద ఎందుకు స్పెషల్ ప్రేమ? వీళ్ళిద్దరికి వాళ్ళు ఎంటర్ అయినప్పుడు వీళ్ళిద్దరికి ఎక్కువ ఓటింగ్ ఉంది, అందుకని వీళ్ళిద్దరి మీద స్పెషల్ ప్రేమ చూపిస్తే వీళ్ళు అదంతా నిజమనేసుకొని వాళ్ళతోనే ఉండిపోయి వీళ్ళ ఒరిజినల్ క్లాన్ కూడా వదిలేశారనమాట ఓజీస్ని. సో అది వాళ్ళ ఇష్టము. మొత్తానికి ఇప్పుడు ప్రేరణకి నబీల్కి అర్థమైపోయింది వీళ్ళు మనకి అంతా మనల్ని ఏమీ హెల్ప్ కాదు, వీళ్ళు అంతా ఫ్రెండ్షిప్ అంతా ఫేక్ అవసరాల కోసం చేసుకున్న ఫ్రెండ్షిప్లని అర్థమైపోయింది అనమాట. ఇప్పుడు నేను ఈ వీడియో చేసేటప్పుడు కూడా రోహిణి prerana గొడవ పడుతున్నారు. prerana అడుగుతుంది అనమాట, ఎందుకు అలాగా అయింది అంటే రోహిణి అంటది, నువ్వు రోహిణి కాదు prerana అంటది, నువ్వు మెగా చీఫ్గా ఉన్నప్పుడు ప్రేరణనా యా ప్రేరణతో రోహిణి అంటది అనమాట. prerana మెగా చీఫ్గా ఉన్నప్పుడు ఏమని అంటుందంటే రోహిణి, అరే ఇప్పుడు నువ్వు అందరు వచ్చి ఫుడ్ అడుగుతారు, నువ్వు దాన్ని వాళ్ళకు వదిలేయాలరా, నువ్వు అన్నీ కుదరదంటే కుదరదు కదా, వాళ్ళు ఏదైనా చేసుకుంటానన్నప్పుడు చేసుకొని అని చెప్తుంది అనమాట రోహిణి. అదే మాటని ఇప్పుడు prerana గుర్తొచ్చి చేస్తుంది అనమాట. నేను మెగా చీఫ్గా ఉన్నప్పుడు నువ్వు అన్నావు కదా ఎవరైనా వచ్చి ఏదన్నా చేసుకుంటానంటే చేసుకొనివ్వని, బట్ ఇప్పుడు నువ్వు మెగా చీఫ్ ఉన్నావు, నేను వచ్చి అడిగాను ఫ్రైడ్ రైస్ చేసుకుంటానంటే నువ్వెందుకు చేసుకొని ఇవ్వలేదు అంటే నువ్వు డబల్ స్టాండర్డ్స్ లాగా మాట్లాడుతున్నావు, నువ్వు మెగా చీఫ్ అయితే ఒక మాట అంటున్నావు, నేను మెగా చీఫ్ అయితే ఒక మాట అంటున్నావు అనేసి prerana అంటదనమాట. అప్పుడు prerana దానికి రోహిణి ఏం సమాధానం చెప్తుందంటే, అట్లా అనలేదు prerana, నేను నువ్వు ఇట్లా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటే రేపు నీకు బ్రేక్ఫాస్ట్కి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఉండదు కదా అని నా ఉద్దేశం అంటే, నువ్వు ఆ మాట చెప్పలేదు రోహిణి, నాకు ఫస్ట్ అయితే ఆ మాట చెప్పలేదు, నువ్వు ఫస్ట్ అంతా చెప్పింది ఫుడ్ వేస్ట్ అయిపోతుంది, బెండకాయ కర్రీ వేస్ట్ అయిపోతుంది అన్నావు. అప్పటికి కూడా నేను అన్నాను ఇది మేము స్నాక్ లాగే తింటాము ఈ ఫ్రైడ్ రైస్ని, ఆ బెండకాయ కూర ఆ రైస్ని నేను వేస్ట్ చేయను, నేను నైట్ తింటానని కూడా అన్నాను, నువ్వు ఒప్పుకోలేదు రోహిణి అంటది. అదేమో నిజం, prerana అంటది ఈ ఫ్రైడ్ రైస్ నేను జస్ట్ ఇప్పుడు స్నాక్ లాగా తింటాను, మళ్ళీ ఆ బెండకాయ కూర పప్పు ఏదైతే ఉందో అది నేను మళ్ళీ నైట్ కూడా తింటాను రోహిణి, వేస్ట్ చేయను అనేసి prerana అని ఉంటుందన్నమాట. ఇంకా రోహిణి ఒప్పుకోదనమాట. కాకపోతే ఈ రోహిణి కూడా ఈ నీకు రేపొద్దుట బ్రేక్ఫాస్ట్కి ఎగ్ ఉండదు అనే మాట ఎప్పుడు అంటదంటే లాస్ట్లో అంటది. అప్పుడు prerana చెప్తుంది, నువ్వు లాస్ట్లో ఆ మాట అన్నావు కానీ ఫస్ట్ అయితే నువ్వు ఈ మాట అనలేదు రోహిణి అంటది. నిజంగా ఇవాళ జరిగిన ఆ బ్రేక్ఫాస్ట్ ఇన్సిడెంట్లో అయితే prerana తప్పులేదు, కానీ prerana తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ ఫుడ్ కిచెన్ జోలికి వెళ్ళకూడదు. prerana ఎవరైనా రెచ్చగొడుతుంటే రెచ్చిపోకూడదు. అమ్మాయికి అర్థం కావట్లేదు తేజ అసలు ఎలా మాట్లాడంటే కావాలని వాంటెడ్లీ ట్రిగ్గర్ చేసి వాంటెడ్లీ గొడవ పడ్డాడు. అది ప్రేరణకు అర్థం కాలేదు, prerana కూడా తేజ మీద గొడవ పడింది అనమాట. సో నిజంగా ఇద్దరు గొడవ పడుతుంటే ఎవరిది తప్పు ఎవరిది రైట్ అని మనం చెప్పచ్చు, కానీ ఒక పర్సన్ వచ్చి కావాలని గొడవ చేసి కావాలని రెచ్చగొడితే అవతల వాళ్ళు మాటలు లూజ్ అయినా నా దృష్టిలో అయితే అది తప్పు కాదు. ఇదే విషయం నేను ఆ రోజు pridhvi gautham కూడా చెప్పాను. gautham వచ్చి రెచ్చగొట్టినప్పుడు pridhvi మాటలు లూజ్ అయ్యాడు కాబట్టి నేను ఆ రోజు గౌతమ్దే ఎక్కువ తప్పు, pridhvi తక్కువ తప్పు అన్నా. ఇదే మాట మీద నేను ఇప్పుడు కూడా ఉంటా. తేజ వచ్చి కావాలని రెచ్చగొట్టి ప్రేరణతో గొడవ పడ్డాడు కాబట్టి తేజదే తప్పు. అక్కడ అమ్మాయి మాట్లాడినా కూడా, అమ్మాయి ఏం మాట్లాడలేదు అయినా కూడా మాట్లాడినా కూడా అదే అమ్మాయి తక్కువ తప్పు అవుతుంది. ఎందుకంటే ఆ పర్సన్ అవతల పర్సన్ వాంటెడ్లీ రెచ్చగొడుతున్నాడు ప్రేరణని గొడవ పడమనేసి, దాని ద్వారా తను లూజ్ అయితే తనకేదన్నా వస్తుంది బెనిఫిట్ అనేసి. సో అదనమాట. ఇవాళ అయితే అంతా ఓజీస్ అంతా ఒక చోటకి చేరారు, అర్థమైపోయింది వీళ్ళంతా రాయల్స్ ఎలాగా వీళ్ళని ట్రాప్లో పడేసి వీళ్ళతో గొడవలు చేస్తున్నారు అనేసి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.